Visakha Coromandel international limited సంస్థ వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. మొన్న కోరమండల్ సంస్థ నీటి సంపులో పడి కారు డ్రైవర్ రమణ మరణించాడు. అయితే రమణ మృతిని గోప్యంగా ఉంచేందుకు కోరమండల్ సంస్థ ప్రయత్నం చేసిందంటూ కోరమండల్ సంస్థ ఎదుట కార్మికులు ఆందోళనకు దిగారు. మృతిని కుటుంబానికి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
కంపెనీ మేనేజ్మెంట్ సమాచారం ఇవ్వడంలోనూ సేఫ్టీ ఇవ్వడంలోనూ నిర్లక్ష్యం చేసింది, నెంబర్ వన్. ఎందుకంటే ఆయన చనిపోయేటటువంటి కాలువలో చనిపోయేటటువంటి కాలువలో ఉన్నటువంటి ఏదైతే ప్లాట్ఫారం ఉందో ఆ ప్లాట్ఫారం పక్కనే ఈయన చనిపోయాడు. ఆ ప్లాట్ఫారం నాణ్యతగా లేదనేటువంటిది మేనేజ్మెంట్ చెప్పింది. దానికి తగిన సేఫ్టీ లేదు. రెండోది, సమాచార కుటుంబానికి ఇవ్వడంలోనూ వాళ్ళు చనిపోయాడని చెప్పకుండా హాస్పిటల్కి వెళ్ళే వరకు, హాస్పిటల్ బాడీని చూసే వరకు వాళ్ళకి తెలియలేదు. నెంబర్ మూడోది, మేనేజ్మెంటు చర్చిలకు రావటంలో కానీ ఆ నష్టపరిహారం ఇవ్వడంలో కానీ మధ్యాహ్నం మూడు గంటల దాకా చర్చికి చర్చిలకి వాళ్ళు చూపించకుండా రాఘవ ట్రాన్స్పోర్ట్ రాఘవ ట్రాన్స్పోర్ట్ ఎవరైతే ఉన్నారో రాఘవ ట్రాన్స్పోర్ట్తోనే మేనేజ్మెంట్తో మనతో మాట్లాడుకోమని చెప్పేసి వదలడం అనేటువంటిది వాళ్ళకి సంబంధం లేని వ్యవహారం.
సారిక సత్యవతి అండి నా పేరు. మా ఆయన రమణ కోరమండల్లో పనిచేస్తున్నారు. ఆదివారం ఉదయం డ్యూటీకి వెళ్ళారండి. అక్కడ ఏం జరిగిందో తెలియదు సార్. నిన్న ఉదయాన్నే మాకు కబురు చేస్తే కేజీహెచ్కి రమ్మని బండి పంపించారు. మేము వెళ్ళిన తర్వాత చనిపోయారని చెప్పారు సార్. కనిపించలేదని కానీ ఎక్కడున్నాడని మాకు ఏది ఎవరు చెప్పలేదు. చనిపోయాడని ముందుగా మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పారు. ఇప్పటి వరకు మాకు శవం కన్ చూపించలేదు మాకు.